ప్రపంచాన్ని శాసించే సంస్థల్లో పనిచేసే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దేలా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేస్తున్నామని Deputy CM Bhattivikramarka తెలిపారు. హైదరాబాద్లోని మినిస్టర్స్ క్వార్టర్స్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధులతో ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో భట్టి విక్రమార్క కూడా పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆధునిక మౌలిక సదుపాయాలతో పాటు డిజిటల్ ఎడ్యుకేషన్ను దృష్టిలో పెట్టుకుని ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ డిజైన్ చేశామని అన్నారు. టీచర్లు కూడా పాఠశాలల దగ్గరే ఉండేలా నిర్మాణాలు చేపడుతున్నామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారం ఉన్నా ప్రతి పైసా ప్రజల కోసం ఎలా ఉపయోగించాలి, ప్రజల జీవన ప్రమాణాల్లో మార్పు కోసం ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని మంత్రి వెల్లడించారు.
ఒక విప్లవాత్మకమైనటువంటి ఈ నిర్ణయం భవిష్యత్తులో ఈ రాష్ట్ర విద్యార్థులు ఈ కేవలం ఈ దేశంలోనే కాదు, ప్రపంచాన్ని కూడా శాసించే అద్భుతమైనటువంటి సంస్థల్లో పనిచేసే విధంగా ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎదుగుతారు. అలా ఎదగటం కోసం పునాదులు వేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. యాభై ఎనిమిది స్కూల్స్ పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ని ఒకటేసారి శాంక్షన్ చేసినందుకు వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇటువంటి స్కూల్స్లో వాళ్ళ పిల్లల్ని చదివించుకోవటానికి తల్లిదండ్రులందరూ కూడా చక్కగా వినియోగించుకొని పిల్లల భవిష్యత్తు కోసం పునాదులు వేసుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఈరోజు సంతోషంగా మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.